వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ ముందుగా Vinayaka Chavithi పండుగ శుభాకాంక్షలు. Vinayaka Chavithi అత్యంత ప్రీతికరమైన పండుగ నాకు. ఆ రోజు పొద్దున్నే మేమందరం ఉపవాసం అనురించి ఈ ప్రసాదాలన్నీ తయారు చేసి ఆ విఘ్న వినాయకుడికి ప్రసాదించిన పిదప మేమందరం మధ్యాహ్న కాలంలో భుజిస్తాము. ఈ వీడియోలో నేను తొమ్మిది రకాల ప్రసాదాలు ఎలా తయారు చేయాలో వివరంగా చూపించాను. ఈ వీడియో నేను పోయిన సంవత్సరం Vinayaka Chavithi రోజు షూట్ చేశాను. ఈ సంవత్సరం వినాయక చవితికి మీకు చూపించడానికి. మేము పోయిన సంవత్సరం Vinayaka Chavithi ఎలా జరుపుకున్నామో ఈ వీడియో ఎండ్ స్క్రీన్లో అటాచ్ చేస్తాను. మీరు వీలుంటే ఒకసారి చూడండి. వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల కొంచెం ఫాస్ట్గా చెప్పాల్సి వస్తుంది. వీలైనంత వరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మరి మొదలెడదాం. ముందుగా మనం ఒకటిన్నర పెద్ద గ్లాసులు రేషన్ బియ్యం, దోశల బియ్యం అంటాం కదా, అది ఒకటిన్నర గ్లాస్ తీసుకోండి. ఇది సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు గ్రాములు. ఒక మీడియం గ్లాస్ మినప్పప్పు నూట యాభై గ్రాములు. ఒక చిన్న టీ గ్లాస్ ముడి శనగలు, ఇది డెబ్బై ఐదు గ్రాములు తీసుకుని ముడి శనగలు బియ్యం మాత్రం పండుగ ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. మినప్పప్పు పండుగ రోజు పొద్దున్న నానబెట్టుకోండి. ఇప్పుడు మరో గిన్నెలో మీడియం గ్లాస్ పచ్చిశనగపప్పు నూట యాభై గ్రాములు, ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పు డెబ్బై ఐదు గ్రాములు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సగ్గుబియ్యం ఒక చిన్న గ్లాస్ డెబ్బై ఐదు గ్రాములు, ముప్పావు వంతు టీ గ్లాస్ పెసరపప్పు సుమారుగా యాభై గ్రాములు. ఇవన్నీ పండుగ రోజు పొద్దున్నే నానబెట్టండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని పావు కిలో తరిగిన గోరు చిక్కుడుకాయలు వేసి కొంచెం ఉప్పు కొద్దిగా నీళ్లు వేసి రెండంటే రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద రానిచ్చండి చాలు. ప్రెషర్ పోయాక చూస్తే చూసారా, చిక్కుడుకాయలు బాగా ఉడికిపోయాయి. ఇవంతా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లో నానబెట్టిన కందిపప్పు కొంచెం నీళ్ళు వేసి మీడియం ఫ్లేమ్ మీద మూడంటే మూడు విజిల్స్ రానివ్వండి చాలు, పప్పు ఉడికిపోద్ది. చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, సో ఆ బియ్యం వేసి మెత్తని పొడి చేయండి. ఇది కుడుములకి. సో పొడి చేసిన తర్వాత ఇలా ఒక జల్లెడ తీసుకొని బాగా జల్లించండి. నోకనేదే ఉండకూడదు, ఓకేనా?
సో బాగా జల్లించిన తర్వాత పైన కొంచెం నూక మిగిలిపోద్ది. దాన్ని మీరు కావాలంటే ఇడ్లీ రవ్వలో కలిపేసుకోండి, ఇడ్లీలు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ బియ్య పిండి తయారైంది. ఇప్పుడు ఒక ఇడ్లీ స్టీమర్ తీసుకుని ఒక లీటర్ నీళ్లు పోసి మరిగించండి. మరిగిన తర్వాత ఒక ప్లేట్ పెట్టి దానిపైన ఒక తెల్ల బట్టని పెట్టి మనం జల్లించుకున్నాం కదా బియ్య పిండి, ఆ బియ్య పిండి వేసి ఒక ఇరవై నిమిషాల సేపు స్టీమ్ కుక్ చేసుకోండి. ఇంకొక చిన్న విషయం, మాకు తెలియక మేము ఒక రంగు బట్టను వాడాము ఇక్కడ. సో ఉడికిన తర్వాత కొంచెం రంగు ఊరింది. సో వీలైనంత వరకు మీరు తెల్ల బట్టనే ఉపయోగించడానికి ట్రై చేయండి. ఈ బియ్య పిండిని ఒక ఇరవై నిమిషాల సేపు స్టీమ్ కుక్ చేస్తే చాలు. ఇప్పుడు మళ్ళీ ప్రెషర్ కుక్కర్లో మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉంది కదా, అదేసి కొంచెం నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్ మీద నాలుగు విజిల్స్ రానివ్వండి, ఉడికిపోద్ది చాలు. సో ప్రెషర్ పోయాక చూస్తే చూసారా పచ్చిశనగపప్పు బాగా ఉడికిపోయింది. ఇది తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్లో మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అందులో నుంచి నీళ్లు పోసి అర లీటర్ చింతపండు రసం తీయండి. ఇది సాంబార్కి. సో ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేయండి, ఒకదాని తర్వాత ఒకటి. మునక్కాయ, బెండకాయ, క్యారెట్, ముల్లంగి, వంకాయ, మామిడికాయ అన్నీ. మామిడికాయ మాత్రం ఈ స్టేజ్లో వేయొద్దు, లాస్ట్లో వేయాలి, ఆ తర్వాత చూపిస్తాను. ఉప్పు, కారం, ధనియాల పొడి అన్నీ వేసి మూత పెట్టి మీడియం మంట మీద ఇరవై నిమిషాల సేపు మరగబెట్టండి. ఉప్పు కారంతో కలిసిన ఈ చింతపండు గుజ్జులో ఈ కూరగాయలన్నీ ఉడకాలి. ఇప్పుడు మరొక పొయ్యి మీద ఒక చిన్న గిన్నె పెట్టి ఒక పెద్ద గ్లాస్ తురిమిన బెల్లం వేసి కొంచెం నీళ్లు, ఒక రెండు టేబుల్ స్పూన్లు చాలు యాడ్ చేసి జస్ట్ బెల్లం కరిగేంత వరకు మరగబెట్టండి చాలు. తీగ పాకం అలాంటివి ఏమి రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. చూసారా, అక్కడక్కడ కొంచెం ఇంకా బెల్లం గడ్డలు ఉన్నాయి, ఇంకొంచెం సేపు మరగబెట్టుకుందాం. సో మొత్తానికి ఒక పది నిమిషాల సేపు మరగబెట్టిన తర్వాత బెల్లం సిరప్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనకి ఈ బియ్య పిండి అనేది ఉడికిపోయి ఉంటుంది. సో ఇలా ఒక వెడల్పాటి ఒక తట్ట తీసుకొని అందులో ఉడకబెట్టిన బియ్య పిండి వేసి ఇలా బాగా చిదుముకోండి. ఇదేంది ఇడ్లీ అనుకున్నారా? కాదండోయ్, బియ్య పిండే. ఇలా పొడి పొడిగా చేసి సిద్ధం చేసుకోండి వీలైనంత వరకు. ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము ఒక చిన్న టీ గ్లాస్ వేస్తే సరిపోద్ది ఈ క్వాంటిటీకి. సో బాగా మిక్స్ చేసేయండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఇది కూడా వేసి బాగా కలిపేయండి. అసలు యాలకుల పొడి వేస్తే ఎంత పరిమళంగా ఉంటుందో తెలుసా, అది వర్ణనాతీతం. ఇప్పుడు మనం కరగబెట్టుకున్నాం కదా బెల్లం జీర, అది మనం వడకట్టుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. ఎందుకంటే పిండంతా సమాంతరంగా కలవాలి బెల్లం జీర, ఓకేనా? ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా కలపండి. కొంచెం ఓపికతో చేయాలి కుడుములు.
సో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఈ బెల్లం జీర కంప్లీట్గా సరిపోయింది. మేము తాటి బెల్లం వాడాము ఇక్కడ, అందువల్ల కొంచెం నల్లగా కనిపిస్తుంది. మీకు సూపర్ మార్కెట్లో ఏ బెల్లం దొరికితే దాంతో మీరు తయారు చేసుకోవచ్చు. కలర్ అనేది కొంచెం అటు ఇటుగా మారుతుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇలా బాగా కలుపుతూ ఎలా రావాలంటే సాఫ్ట్ చపాతీ పిండి ఎలా ఉంటుంది అలా రావాలి. లేదంటే ఇంకా మీకు ఉండ్రాళ్ళు రాళ్ళు రాళ్ళుగానే వస్తాయి. ఈ లోపల మనకు అక్కడ చింతపండు రసం పొయ్యి మీద మరగతా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ఉడకబెట్టిన కందిపప్పు ఉంది కదా, దాన్ని బాగా మ్యాష్ చేసుకొని ఉంటాం. దాన్ని ఈ స్టేజ్లో కలపండి. సో బాగా కలిపిన తర్వాత ఒక చిన్న మామిడికాయ ముక్కలు సుమారుగా ఒక ఎనభై వంద గ్రాములు ఉంటుంది, ఓకేనా, అవి వేసుకోండి. అది మరగతా ఉంటుంది. ఈ లోపల మనం దీనికి తాలింపు పెట్టుకుందాం. దానికోసం ఇక్కడ చూపిస్తున్న పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మెత్తబడితే చాలు, light golden colour golden colour ఏం అవసరం లే. సో తాలింపు వేగిన తర్వాత ఈ మరుగుతున్న సాంబార్లో వేసి జస్ట్ మామిడికాయ మెత్తబడేంత వరకు ఉడకబెట్టుకోండి. సుమారుగా ఒక ఐదు ఏడు నిమిషాలు చాలు. ఒకవేళ ఎక్కువసేపు ఉడకబెడితే మామిడికాయ మొత్తం కరిగిపోయి పులుసు అంతా కొంచెం పుల్లగా తయారవుద్ది, సాంబార్ అంతా బాగోదు తినడానికి. సో చివరిగా కొత్తిమీర జల్లి దింపేసుకోవడమే, మన సాంబార్ రెడీ. ఇప్పుడు మనం ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, దానికి తాలింపు పెట్టుకుందాం. ఇక్కడ చూపిస్తున్న పదార్థాలన్నీ సిద్ధం చేసుకొని ఒకదాని తర్వాత వేసి ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఉడకబెట్టిన గోరుచిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం సేపు ఒక నిమిషం సేపు అలా ఫ్రై చేయండి చాలు. ఇప్పుడు ఈ స్టేజ్లో పుట్నాల పప్పు పొడి మంచి రుచినిస్తుంది, ఇది ఖచ్చితంగా యాడ్ చేయండి. సో ఇది మాకు ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది, నేను వీలున్నప్పుడు మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. నాకు సుమారు ఒక ఐదు టీ స్పూన్ల పొడి పట్టింది. సో మన గోరుచిక్కుడుకాయల తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని నానబెట్టిన పెసరపప్పు ఉంది కదా, అది వేసి కొంచెం నీళ్లు పోసి లో ఫ్లేమ్ మీద మూత పెట్టి పదిహేను నిమిషాల సేపు ఉడకబెట్టండి. ఇప్పుడు మరొక బర్నర్ మీద మళ్ళీ కుక్కర్ పెట్టి నానబెట్టిన ముడి శనగలు ఉన్నాయి కదా, అవి వేసి కొంచెం నీళ్లు కొద్దిగా ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీద ఐదు అంటే ఐదు విజిల్స్ రానివ్వండి చాలు, బాగా ఉడికిపోద్ది. ప్రెషర్ పోయాక చూస్తే చూసారా, ముడి శనగలు బాగా ఉడికిపోయింది. తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ ఉడకబెట్టిన ముడి శనగలకి తాలింపు పెట్టుకుందాం. దానికోసం ఇక్కడ చూపిస్తున్న పదార్థాలన్నీ సిద్ధం చేసి పెట్టుకోండి.
ఇక్కడ ఈ స్టేజ్లో ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది రుచి. అంతే. ఈ స్టేజ్లో కావాలంటే మీరు రుచి చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి, అంతే. ఉడకబెట్టిన ముడి శనగలు, మేము గుగ్గుళ్ళు అంటాం, రెడీ. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వైట్ రైస్ నానబెట్టుకుందాం. ఇది మీడియం గ్లాస్ కన్నా పెద్దది, పెద్ద గ్లాస్ కన్నా చిన్నది, టూ హండ్రెడ్ గ్రామ్స్. ఒక అరగంట సేపు నానబెట్టండి బాగా కడిగి. ఈ లోపల మనకి పచ్చిశనగపప్పు అనేది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, దాన్ని మనం మ్యాష్ చేసుకుందాం ఇలాగా కొంచెం మెత్తగా. ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, ఒక చిన్న టీ గ్లాస్ ఎండు కొబ్బరి తురుము, ఒక మీడియం గ్లాస్ బెల్లం తురుము ఖచ్చితంగా యాడ్ చేయాలి. మనం పప్పు ఎంత తీసుకుంటామో బెల్లం కూడా అదే గ్లాస్తో తీసుకోండి. బాగా కలపండి చేత్తో, లేదంటే కొంతమంది రోట్లో కూడా దంచుకుంటారు, అలాగైనా చేసుకోవచ్చు. ఇలా బాగా కలిపి ఇలాగ ముద్దగా తయారవ్వాలి, ఏమాత్రం లూజ్ అవ్వకూడదు. లూజ్ అయితే చాలా కష్టం చేయడం. సో ముద్దగా తయారవ్వాలి. ఈ పూర్ణంతో మనం పప్పు సుక్కీలు చేసుకుంటాము, పూర్ణం కుడుములు కూడా చేసుకుంటాం. సో చూసారా, ఒక ఎనిమిది స్టఫింగ్ బాల్స్ నేను పప్పు సుక్కీలకి పక్కన పెట్టాను, మిగతాది పూర్ణ కుడుములకి పక్కన పెట్టుకున్నాను. సో ఈ లోపల మనకి పెసరపప్పు అనేది ఉడికిపోతుంది. కొంచెం సాల్ట్ వేసి బాగా చిదుముకోండి. ఇది వడపప్పు, వడపప్పు లేనిదే అసలు పండగే కాదది, ఇది ముఖ్యం. సో మనం ఇందాక బియ్య పిండి కలిపి పెట్టుకున్నాం కదా కుడుముల కోసం. సో ఆ పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న ఉండ్రాలుగా తయారు చేసుకోండి. మనకి ఇందాక పచ్చిశనగపప్పు పూర్ణం పక్కన పెట్టుకున్నాం కదా పూర్ణ కుడుములకని చెప్పి, ఇలా మూడు ముద్దలుగా చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా పూర్ణ కుడుములు ఒక మూడు వచ్చాయి, మూడు పిడసలు వచ్చాయి, ఒక పదకొండు కుడుములు వచ్చాయి. ఓకేనా? చూసారా, ఇది చిన్న కుడుము, ఇది మేము స్పెషల్గా చేసాం. ఇది ఎందుకు చేసామో తెలియాలంటే పోయిన సంవత్సరం పోస్ట్ చేసిన వీడియో ఉంది కదా, Vinayaka Chavithi మేము ఎలా జరుపుకున్నాం అనేది, అది చూస్తే మీకు అర్థమవుద్ది. ఇడ్లీ పాత్ర పెట్టి తగినన్ని నీళ్లు పోసి ఒక ప్లేట్ పెట్టి నీళ్లు మరిగించండి. నీళ్లు మరిగిన తర్వాత ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఓవర్లోడ్ మాత్రం చేయొద్దు, ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకి కొన్ని కుడుములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక సగం వేసాను, ఓకేనా. పూర్ణ కుడుములు తప్పిస్తే మిగతావన్నీ వేసి ఉడకబెడుతున్నాను. ఒక హాఫ్ కుక్ అయిన తర్వాత మిగతా వేస్తాను, ఓకేనా. సో ఈ లోపల మనం ఇంకొక బర్నర్ మీద పాయసం సిద్ధం చేసుకుందాం. అందుకోసం ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేడి చేయండి చాలు. మీకు కావాల్సిన జీడిపప్పులు, కావాల్సిన ద్రాక్ష వేసి ఫ్రై చేసుకోండి. నేనైతే ఒక పది జీడిపప్పులు, ఒక పదిహేను ద్రాక్ష వేశాను. ద్రాక్ష పొంగిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే నెయ్యిలో హాఫ్ టీ గ్లాస్ సేమియా వేయండి. జస్ట్ లో ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం వేపండి చాలు. సో ఒక నిమిషం తర్వాత నాలుగు టీ గ్లాసుల పాలు, రెండు టీ గ్లాసు నీళ్లు పోసి బాగా ఉడకబెట్టండి. సో ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం నానబెట్టుకున్నాం కదా సగ్గు బియ్యం, అవి వేయండి. అది వేసి బాగా కలపండి సగ్గు బియ్యం ఉడికేంత వరకు. సో ఈ లోపల మనం ఇంకొక బర్నర్ మీద చూస్తే ఈ కుడుములు అనేది ఒక హాఫ్ కుక్ అయి ఉంటుంది. ఈ స్టేజ్లో మనం పూర్ణ కుడుములు ఉన్నాయి కదా, అవి వేయండి. అవి వేసి మూత పెట్టి మళ్ళీ ఉడకబెట్టండి. ఈ రెండు ఉడికేలోగా మనం మినపప్పుని మిక్సీ పట్టుకుందాం వడలకి. సో ఒక మిక్సర్ జార్ తీసుకొని నానబెట్టిన మినపప్పు వేసి కొంచెం సాల్ట్ వేసి బరకగా రుబ్బుకోండి, మరీ మెత్తగా అయితే వద్దు. సో ఇప్పుడు మనం మిక్సీలో రుబ్బుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకోండి, ఓకేనా. గ్రైండర్లో కనుక రుబ్బుకునే పని అయితే వంట సోడా అనేది అవసరం ఉండదు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. సగ్గుబియ్యం ఉడికిందో లేదో చెక్ చేయండి. సుమారుగా ఒక ఇరవై నిమిషాలకి ఉడికిపోద్ది. సగ్గుబియ్యం ఉడకంగానే రెండు చిన్న గ్లాసులు పంచదార వేయండి. సో సగ్గుబియ్యం ఏ కొలతల్లో తీసుకున్నామో దానికి ఆరింతుల నీళ్లు పోసాం. అంటే అచ్చం నీళ్లు కాదు, నాలుగు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్లు, దానికి రెండు గ్లాసులు పంచదార సరిపోద్ది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేయండి, మంచి అరోమా ఉంటుంది. బాగా కలిపేసి ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అది వేయండి. అంతే, పాయసం రెడీ. ఇప్పుడు మనం కుడుములు ఉడికేలేదో చూద్దాం. చూసారా, ఒక ఇరవై నిమిషాలు సుమారుగా ఉడికిన తర్వాత ఒక కుడుమును తీసుకొని చెక్ చేయండి. చూస్తే లోపల ఇంకా కొంచెం పిండి పిండిగానే ఉంది. అందువల్ల మళ్ళీ మూత పెట్టి ఉడకబెట్టాం. ఇప్పుడు మరో బర్నర్ మీద వైట్ రైస్ చేసుకుందాం. మరో పది నిమిషాల తర్వాత చూస్తే కుడుములు బాగా చక్కగా ఉడికిపోయాయి. మొత్తానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది కుడుములు టోటల్గా ఉడకడానికి. సో మన కుడుములు రెడీ. ఈ లోపల మన వైట్ రైస్ కూడా చూశాను, జస్ట్ అడుగున చెమ్మేమి లేదు, మన వైట్ రైస్ కూడా రెడీ. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై ఐటమ్స్ అన్ని లాస్ట్లో చేసుకోండి. ఇక్కడ మన డీప్ ఫ్రై ఐటమ్స్ అంటే ఏమున్నాయి? పప్పు సుకీలు, వడలు, ఓకేనా. ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా వడలు ఒకదాని తర్వాత ఒకటి ఓవర్లోడ్ చేయకుండా మీకు కడాయిలో ఎన్ని పడితే అన్ని వేయండి. అన్ని వేసి నిదానంగా ఫ్రై చేసుకోండి. సుమారుగా ఒక ఆరేడు నిమిషాలకు ఒక్కొక్క వాయి రెడీ అయిపోద్ది. సో ఫస్ట్ బ్యాచ్ ఇలా రెడీ అయింది. సో మేము తీసుకున్న నూట యాభై గ్రాముల పప్పుకి మాకు సుమారుగా పది వడలు వచ్చాయి.
ఈ సైజు. ఓకేనా? ఇప్పుడు మనం పప్పు సుక్కీలకి పిండి తయారు చేసుకున్నాం. దానికోసం ఒక ఐదు టేబుల్ స్పూన్ల మైదా, రెండు టేబుల్ స్పూన్ పంచదార. కొంతమంది మినపప్పుతో కూడా చేసుకుంటారు. సో ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా చేసుకుంటారు. సో మేము ఈ టైప్లో చేసుకున్నాం. రెండు టీ స్పూన్ల పంచదార, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం వంట సోడా వేసి కొంచెం జారుగానే కలుపుకోండి పిండి, మరీ గట్టిగా ఉండకూడదు, ఎందుకంటే కోటింగ్ మందంగా వస్తుంది. సో వీలైనంత వరకు కొంచెం జారుగా కలుపుకోండి. ఓకేనా? ఉండలు మాత్రం ఉండకూడదు. ఓకేనా? సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఒక పూర్ణం తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిలో బాగా ముంచి పల్సటి కోటింగ్ వచ్చేలాగా చూసుకుని ఒకదాని తర్వాత ఒకటి నూనెలో ఇలా వేసి డీప్ ఫ్రై చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, పిండి ఏమాత్రం గట్టిగా ఉందా పూర్ణం బూరెలు అనేటివి పైన కోటింగ్ మందంగా వస్తుంది, తినేందుకు అంత బాగోదు. సో ఇప్పుడు నేను తీసుకున్న పిండికి ఎనిమిది పూర్ణం బూరెలు వేసిన తర్వాత కొంచెం పిండి మిగిలింది, ఇలా చిన్ని చిన్ని బోండాలు వేసుకున్నాం. సో పూర్ణం లేని బోండాలు కూడా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టం. సో మన పప్పు సుకీలు రెడీ. చూసారా, మేము ఈ ప్రిపరేషన్ అంతా పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే మధ్యాహ్నం పన్నెండింటికి రెడీ అయిపోయింది. కానీ మాకు ఎందుకు ఇంత టైం పట్టిందంటే నేను షూటింగ్ కూడా చేస్తున్నాను కాబట్టి అంత టైం పట్టింది. యాక్చువల్గా అయితే ఒక నాలుగు గంటల్లో ఈ ప్రసాదాలన్నీ తయారు చేసుకోవచ్చు ఇద్దరు మనుషులు ఉంటే. ఓకేనా? ఈ ప్రసాదాలన్నీ ఖచ్చితంగా నలుగురికి ఈజీగా సరిపోద్ది. చూసారా, ఒక్కొక్క ప్రసాదం నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో షూట్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి చాలా సమయం పట్టింది నాకు, చాలా అంటే చాలా సమయం పట్టింది. కానీ మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో నేను కష్టపడి చేస్తున్నాను ఈ వీడియోని. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్లో పెట్టండి. I will try to rectify it. Vinayaka Chavithi దగ్గరలో ఉంది కదా, నేను చూపిస్తున్న విధంగా మొత్తం ప్లాన్ చేసుకోండి ముందు రోజు నుంచే. ఓకేనా? పర్ఫెక్ట్గా వస్తాయి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye.